దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. మన దేవుడు ఆదరణకర్త. మన దేవుడు మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా అనాథలుగా విడవడు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. దేవుడి యొక్క భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, నా అంతరంగమందు విచారములు హెచ్చగా, బాధ దుఃఖము విచారణ ఎక్కువ అయిపోయినప్పుడు ఆయన గొప్ప ఆదరణ నా ప్రాణమునకి నెమ్మది కలగజేసి ఉన్నది అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆదరణ గొప్పది. ఆ ఆదరణ, గొప్ప ఆదరణ ఆ వ్యక్తికి నెమ్మది కలగజేసి ఉందంట. ఎప్పుడు ఆయనకి విచారములు హెచ్చుగా ఉన్నవి, ఎప్పుడు ఆయన గొప్ప ఆదరణ, దేవుని యొక్క గొప్ప ఆదరణ అతనికి నెమ్మది కలగజేసింది. చూడండి, రోగశయ్యము మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు. రోగశయ్య మీద ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని ఆదరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆ రోగము నుండి ఆయనకి విడుదలనిచ్చి స్వస్థతనిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మదిని కలగజేసింది అని. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో సరే, కానీ దేవుని గొప్ప ఆదరణ నిన్ను వెంటాడుతూ ఉంది. ఆయన ఆదరిస్తాడు నిన్ను, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు నూట నలభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆయన ఎవరిని ఆదరిస్తూ ఉన్నాడు చూడండి. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్లను ఆదరించువాడు. తండ్రి లేని వారిని, విధవరాండ్లను కూడా ఆయన ఆదరిస్తూ ఉన్నాడు. రోగశయ్య మీద పడుకొని నీ యొక్క అంతరంగమందు విచారము హెచ్చగా ఉండగా, అవును దేవుని బిడ్డలారా, రోగశయ్య మీద ఉండి ఆదరణ లేక ఆయన విచారములు హెచ్చగా, నాకు ఎవరు సహాయం చేయవారు లేరు, నేను బెడ్ మీద పడుకొని ఉన్నాను రోగిగా, నీళ్ళిచ్చేవారు లేరు, ఆహారం పెట్టువారు లేరు, నన్ను నడిపించేవారు లేరు అని అనుకుంటున్నటువంటి నీ జీవితంలో అద్భుతం చేసిన దేవుడు, తండ్రి లేని వారికి, తల్లి లేని వారికి, భర్త లేని వారికి కూడా దేవుడు ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు. ఆయన తండ్రి లేని వారిని, విధవరాళ్లను ఆదరించువాడు. అవును దేవుని బిడ్డలారా, నాకెవరు లేరని నువ్వు అనుకుంటున్నావు. సహాయం చేయువారు, విడిపించువారు, ధైర్యము చెప్పువారు, ఆదరించేవారు ఎవరు లేరనుకుంటున్నావు. కానీ నీ దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, నిన్ను ఆదుకుంటూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నీకు తృప్తినిస్తూ ఉన్నాడు. నీకు కావలసినవన్నింటినీ కూడా ఆయన నీకు ఇచ్చి నిన్ను బలపరిచి నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన ఏ రీతిగా వారిని ఆదరిస్తూ ఉన్నాడు అంటే, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఒకటి తల్లి కుమారుని కుమార్తెని ఏ విధంగానైతే ఆదరిస్తుందో, ఒళ్ళో పడుకోబెట్టుకుంటుందో, ఆహారం తినిపిస్తుందో, ఏ విధంగానైతే తన బాగోగులు నిద్రను పోగొట్టుకొని నా కుమారుడు నా కుమార్తె ఎలా ఉన్నారు అని దగ్గరే ఉండి ఆహారం తీసుకోక, నిద్రపోక, కునుకక, నిద్రపోక ఏ రీతిగానైతే తన కుమారుని కుమార్తెని ఆ కాపాడుకుంటుందో, ఆ రీతిగా నీ దేవుడు నిన్ను ఆదరించుకుంటూ, నిన్ను ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ నిన్ను కాపాడుకుంటూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులైన దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవుని బిడ్డలారా, ఆయననే కాకుండా ఆయన యొద్ద ఉన్న దూతల్ని కూడా ఆజ్ఞాపించి నీ యొద్ద ఉంచి ఎలాంటి అపాయం సంభవించకుండా నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు నీకు కలిగి ఉన్నాడు కనుక నీవు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, నువ్వు విచారించాల్సిన అవసరం లేదు. దేవుని యందు నీవు భయము భక్తి కలిగి ఉండు, ఆయన నాకున్నాడు అనే నిరీక్షణ నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆదరించి గొప్ప చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఇంత గొప్పగా నిన్ను ఆదరించి ఆయన నీ జీవితము పాడైపోయినదేమో, నీ కుటుంబం పాడైపోయిందేమో, ఆయన నీ పాడైపోయినటువంటి నీ జీవితాన్ని మరలా ఆయన ఆదరించి బాగు చేస్తూ సరిచేస్తూ ఉన్నాడు. దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. నీ జీవితము, నీ కుటుంబము, నీ బ్రతుకు అరణ్యముగా మారిపోయినదేమో, కానీ అది ఏదేను తోట వలె పచ్చగా ఉండే రీతిగా, ఫలములిచ్చేదిగా, తృప్తినిచ్చేదిగా, నెమ్మదినిచ్చేదిగా, ఆరోగ్యమునిచ్చేదిగా, శాంతిని సంతోషమునిచ్చేదిగా చేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. అవును దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఈ రీతిగా ఆయన నిన్ను ఆదరించి ఆదరణకర్తగా ఉండి అనాథగా నిన్ను విడవక నిన్ను నీ కుటుంబాన్ని ఏదేను తోట వలెను, యెహోవా తోట వలెను ఆయన సమృద్ధిగా పచ్చగా ఫలమునిచ్చేదిగా, సమృద్ధిగా దీవెనలిచ్చేదిగా, తృప్తినిచ్చేదిగా, సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంచేదిగా ఉండేదిగా ఆ రీతిగా దేవుడు నిన్ను ఆదరించి ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుని ఆదరణ ఇన్ని విధాలుగా నీకు మేలు చేసి నీ కుటుంబాన్ని నిన్ను హెచ్చుగా చేసి దీవించునుగాక. ఆమేన్.